కల్లలాడువాని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, బెక్కు తిండిపోతు బెండ్లామెరుంగురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: అబద్ధమాడు వారిని గ్రామ పెద్ద తెలుసుకొనును, సత్యవంతుని భగవంతుడు తెలుసుకొనును, తిండిపోతుని భార్య ఎరుగును అని కవి యొక్క ఉద్దేశం. కల్ల నిజమెల్ల గరకంఠుడెరుగును, నీరు పల్లమెరుగు నిజముగాను, తల్లి తానెరుగు తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ప్రజలు చేసే ప్రతి పనియందు నిజమేమిటి అబద్ధమేమిటి అని భగవంతుడికే తెలుసు. నీరు ఎటువైపు వంపుగా ఉంటే అటే పారును. కుమారుని పుట్టుక తల్లికే తెలుసు అని కవి యొక్క ఉద్దేశము.
మైల కోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికితోడ నుండెనేని అగ్రకులజుడైన నట్టిట్టు బిల్వరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మాసిన చీరతోనూ మాసిన తలతోనూ మురికిగా ఉన్న శరీరముతోనూ ఉన్నచో గొప్ప కులమునందు పుట్టిన వారినైనను హీనముగా చూతురు అని కవి యొక్క ఉద్దేశం.
ఉప్పులేని కూర హీనంబు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, యప్పులేని వాడే యధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఉప్పులేని కూర రుచిగా ఉండదు, పప్పులేని భోజనము బలవర్ధకము కాదు, అప్పులేని వాడే ధనవంతుడు అని కవి యొక్క ఉద్దేశము.
చెట్టు పాలు జనులు చేదంబురిలలోన ఎనుపగొడ్డు పాల చెంత హితవు,
పదుగురాడు మాట పాటియై దరజెల్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ ప్రపంచంలో జనులు చెట్ల యొక్క పాలు మంచివిగా వందురు, గేదె పాలు వారికి హితవుగా నుండును. ఈ ప్రపంచంలో పది మంది చెప్పే మాటయే చెల్లుతుంది అని కవి యొక్క ఉద్దేశము.
తప్పులెన్నువారు తండోపతండంబులుర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇతరుల తప్పులను పట్టించుకునేవారు అనేకులు గలరు, కానీ తమ తప్పులను తాము తెలుసుకొనలేరు అని కవి యొక్క ఉద్దేశము.
తమకు గల్గు పెక్కు తప్పులు నుండగా ఊగు నేరమెంచు నొరులగాంచి చక్కిలంబుగాంచి జంతిగ నగినట్లు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: తనయందు అనేక తప్పులు పెట్టుకొని దుర్మార్గులు ఇతరుల తప్పులను ఎంచుదురు. చక్కిలమును చూచి జంతిక నవ్వినట్లు ఉంటుంది కదా అని కవి యొక్క ఉద్దేశము.
ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇనుము విరిగినా కాల్చి అతుకవచ్చును, మనసు విరిగినచో మరలా అంటించుట ఎవరితరము గాదు అని కవి యొక్క ఉద్దేశము.